dhone మండలం వలసల గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర వాల్మీకి డైరెక్టర్ వలసల రామకృష్ణ, ఉద్యాన శాఖ అధికారి కళ్యాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శించి కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రభుత్వ శాఖల సేవలు, పథకాలపై రైతులకు అవగాహన కల్పించారు. తర్వాత వలసల రామకృష్ణ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ప్రభుత్వ ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు. రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే విశ్వాసంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతనిస్తున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ వంటి పథకాల ద్వారా రైతుల పెట్టుబడి నిధులు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతున్నాయన్నారు. రైతులకు అండగా నిలిచే ప్రభుత్వంగా మళ్లీ నిరూపించుకున్నామని రామకృష్ణ అన్నారు.
కార్యక్రమం ఈరోజు వలసల గ్రామంలో మన అగ్రికల్చర్ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, గ్రామ రైతులు అందరు కలిసి ఇవాళ ఇల్లిల్లుకు తిరిగి రైతులకు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసం, రైతుల మంచి కోసం మరి పంచశూల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పంచసూత్రాలను రైతులకు వివరించడం జరిగింది అగ్రికల్చర్ ఆఫీసర్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు. ఇవాళ రైతులు డిమాండ్కు తగ్గ పంటలు వేయాలా, మార్కెట్ తగ్గిన పంటలు వేయాలని చెప్పేసి పంచ సూత్రాల్లో మరి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నీటిని పొదుపుగా వాడుకొని పంటలు పండించుకోవాలనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానితో పాటుగానే ఫుడ్ ప్రాసెసింగ్ కార్యక్రమం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఇవాళ పెట్టుబడి సాయంగా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద ఇవాళ రైతులకు ఇప్పటికే 2 విడతలుగా 14,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ మూడో విడతగా 6,000 ఇచ్చి 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని పూర్తి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల మంచి చెడులను, రైతుల కష్ట సుఖాలను ఆలోచన చేసే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు ఇబ్బందులు ఏర్పడినా వెంటనే స్పందిస్తూ ఇవాళ కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రైతులు పండించిన పంటలను మరి మార్కెట్లో కొని వాళ్ళ అకౌంట్లలో 24 గంటల్లోపే మరి డబ్బులు జమ చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. గతంలో పాలకులు ఇంత తక్షణమే స్పందించే వాళ్ళు కాదు. 5 నెలలు 6 నెలలుగా కూడా రైతుల అకౌంట్లలో డబ్బులు వేయని రోజుల్లో గత ప్రభుత్వంలో చూసినారు రైతులు. కానీ ఈ రోజు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి మరి రైతుల ధాన్యాన్ని కొన్న వెంటనే తప్పనిసరిగా వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ అంతేకాదు, వాళ్ళ ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాలు అధికంగా రావడం వల్ల రైతులు నష్టపోతున్నారు. వారి నష్టాన్ని కూడా గుర్తించి వారి పంటలకు తగిన రేటు కల్పించి వారి పంటలను కొనాలని చెప్పేసి వాళ్ళ ఆదేశాలు ఇచ్చి ఎప్పటికప్పుడు మరి రైతుల సమస్యలపైన సమీక్ష చేస్తూ మన ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకుంటున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇవాళ మరి మొక్కజొన్న పండించిన రైతుల పంటనంతా కూడా మరి మార్కెట్ ద్వారా కొనాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పంటకు గిట్టుబాటు ధర మరి స్థిరీకరణ నిధి ద్వారా ప్రభుత్వం నుంచి చెల్లించి ఆ పంటను కొనాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ అరటి పంటకు అంతో ఇంతో రేటు సమస్య వచ్చింది, రేటు డౌన్ అయింది. కానీ వెంటనే మన ముఖ్యమంత్రి గారు అగ్రికల్చర్ వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు స్పందించి మరి అరటిని మార్కెట్లో వాళ్ళకు మంచి రేటు వచ్చేటట్లు సంప్రదింపులు చేసి అరటిని కొనాలని చెప్పేసి ఆ పైన ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. త్వరలోనే అరటి పండించిన రైతులకు మంచి రేటు కల్పించేదానికి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇట్లాంటివి అనేక కార్యక్రమాలు. మరి ఉల్లి పండించిన రైతులకు ఉల్లికి గిట్టుబాటు ధర లేకపోతే హెక్టార్కు 50,000 రూపాయలు ప్రభుత్వం రైతుకు చెల్లించి రైతును ఆదుకునే కార్యక్రమం చేపట్టి దానికి కూడా మరి దాదాపు 200 కోట్ల రూపాయలు డబ్బులను ప్రభుత్వం నుంచి రిలీజ్ చేసిన విషయాన్ని కూడా మనం చూసినాం. ఇవాళ అనేక కార్యక్రమాలు కాబట్టే రైతుల సంక్షేమం కోసం, రైతుకు ఏ కష్టం వచ్చినా రైతుల కోసం మేమున్నామని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. సాగునీటికి తాగునీటికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇవాళ హంద్రీనీవా కాలువను రాయలసీమకు జీవనాడి హంద్రీనీవా, రాయలసీమ పల్లెల్లో కరువును పాలద్రోలే ఒక జీవనాడి హంద్రీనీవా. అట్లాంటి హంద్రీనీవాను ఇవాళ ప్రతి పల్లెకు తీసుకొచ్చి రైతులకు పంటలు పండించుకునే దానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే 3,800 కోట్ల రూపాయలు హంద్రీనీవా కోసం ఖర్చు పెట్టి ఇవాళ అన్ని చెరువులు నింపే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. మన నియోజకవర్గంలో కూడా 30
రోజు రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ కి వలసల గ్రామం dhone మండలంలో ఇంటింటి కార్యక్రమంకి తిరగడం జరిగింది. ఇందులో భాగంగా మనము ముఖ్యంగా రైతులకి ఇక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మెంబర్స్ కి తెలియజేయడం ఏంటంటే, ప్రధానంగా 5 సూత్రాల గురించి మనం వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం నీటి భద్రత అంటే నీటిని చెరువులకు నింపడం ఒకటి, దాని ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అంటే తక్కువ నీటిని వినియోగించి ఎక్కువ లాభాన్ని పొందడం గురించి తెలియజేయడం ఒకటి. ఇంకొకటి డిమాండ్ ఆధారిత పంటలు అంటే ఏ పంటలు ఎప్పుడు డిమాండ్ ఉంటాయి అంటే రాగులు, సజ్జలు, ఇప్పుడు మిల్లెట్స్ అనేటివి కూడా ఎక్కువగా ప్రాధాన్యత పొందుతున్నాయి. అలాగే కాకుండా మనకి కొత్త పంటల పైన కూడా, హార్టికల్చర్ పంటల పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టాల్సిందిగా రైతుల్ని తెలియజేయడం అవుతుంది. దాంతోపాటు అగ్రిటెక్ అంటే ఎక్కువ టెక్నాలజీని వాడేసి దాంట్లో టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించుకోవాల్సిందిగా మనం కోరడమైంది. అంటే ముఖ్యంగా డ్రోన్ కానీ, తర్వాత ఏఏ టెక్నాలజీ అంటే డ్రోన్స్ అయితే ఇప్పుడు మనకి ఎక్కువగా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కి కానీ మనము అంటే కంటిన్యూస్ గా ఒకే పంట ఉందనుకోండి వాటిలో మనం ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనము పంటలు వచ్చిన తర్వాత విలువ ఆధారితను పెంచడం కోసం ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీస్ కూడా రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మనము రైతు యొక్క ఇన్కమ్ అనేది మనము పెంచడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ద్వారా అంటే మనకి ఉల్లి, అరటి, తర్వాత టమాటో ఈ పంటలకి పౌడర్ చేసి ఫ్లేక్స్ చేసి లేదంటే వాటిని బిస్కెట్స్ అలా చేసి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా మనము తెలియజేస్తున్నాము. ఇంకొకటి మనము ప్రభుత్వం నుండి మద్దతు ధర మనకి అంటే ఇప్పుడు ఇందాక మనము రైతులకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తరఫున కూడా మనము 14,000 వరకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనకి ఇంకా వేరే వెటర్నరీ కింద పాడి పంటలు అంటే మనకి పశువు సమర్థక శాఖ నుండి కూడా మిల్క్ మీట్ ని పెంచడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఏదన్నా మన ఏరియాలో కానీ అంటే వ్యవసాయ అనుబంధ రంగాల గురించి ఇంకా ఏమన్నా ఉన్నా కానీ వాటిని గురించి వివరించాల్సిందిగా కోరుతున్నాను.
ఏమన్నా సచివాలయాల దగ్గర కానీ పంపించడం జరుగుతుంది వాళ్ళకి?
ఆల్రెడీ మనము పాంప్లెట్స్ ఇవ్వడం జరిగింది. పాంప్లెట్స్ ద్వారా మొత్తం ప్రతి రైతు సేవా కేంద్రంలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు సుధాకరు, డోన్ మండలం వలసల గ్రామము. నా పేరు మీద 2 ఎకరాల భూమి ఉన్నది. మరి చంద్రబాబు నాయుడు అప్పుడు ఎలక్షన్ల ముందర రైతులకు ఇచ్చిన మాట ప్రకారము నేను గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వస్తేనే నేను రైతులకు 20,000 రూపాయలు రైతులకు వేస్తానన్నాడు. మరి అది చెప్పిన ప్రకారమే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన తక్షణమే మొదటి విడతగా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. రెండో విడత కూడా 7,000 ఇవ్వడం జరిగినది. మరి మిగతాది కూడా చెప్పిన టయానికి వేస్తున్నారు కాబట్టి మిగతాది కూడా వేస్తాడని మాకు నమ్మకం ఉన్నది రైతులకు. కాబట్టి చంద్రబాబు నాయుడు మీద మా అందరికీ నమ్మకంతో మేము ఉన్నాము. ఇంకా మేలు జరుగుతుందని అనుకుంటున్నాం.
మన కిసాన్ డబ్బులు నరేంద్ర మోడీవి 2000 అని, చంద్రబాబు నాయుడు 5000 పడినాయి ఫస్ట్. ఇప్పుడు సెకండ్లో నాకు డబ్బులు చంద్రబాబు నాయుడు రైతు భరోసా 5000 పడలేదు.
ఎందుకని?
అది ఎందుకంటే అది ఏదో అక్కడ పేన.
లేకబడిందో ఏదో అంటున్నాడు ఆయన, నాకు క్లియర్గా చెప్పలే.
ఎక్కడ అంటున్నారు?
ఇది మన స్టేషన్లో పోయి చూపించిన సచివాలయంలో. మేము 2-3 నాళ్ళకి రా క్లియరెన్స్ కనుక్కుంటామన్నారు. ఇంకా అంతే నాకు చెప్పింది.
మరి క్లియరెన్స్ చెప్తామన్న వాళ్ళు మీకు ఏం చెప్పలేదా?
ఇంకా ఈ రోజే పోయినది, ఈ రోజే పోయినది. 2 నాళ్ళకు 3 నాళ్ళకు చెప్పేస్తామండి.